చూడండి ఫ్రెండ్స్, మేము ఈరోజు పట్టే చేపలు మీకు చూపిస్తామన్నా కదండి. చూడండి ఎన్ని చేపలు పట్టామనేది చూద్దాం రండి. ఇగో చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొరమేన్లు, అలాగే చూడండి వాలగలు, నెక్స్ట్ వచ్చేసి గడ్డి మోస. ఒకటి మాత్రం గడ్డి మోస పడిందండి ఇంతసేపు ఏట చేస్తే. అలాగే చూడండి కొరమేన్లు ఎలా ఉన్నాయో. ఇగో చూడండి పెద్ద పెద్ద కొరమేన్లు, అలాగే చిన్న కొరమేన్లు, పెద్ద పెద్ద సైజులు, చిన్న చిన్న సైజులు అయితే పడినాయండి. చూడండి వాళ్ళకైతే ఎగిరెగిరి పడుతుంది. ఇంకా ఈరోజు వేట అయితే ఇలా చేసామన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో చేపలన్నీ. ఇగో చూడండి మొత్తం కొరమేన్లు, అలాగే చూడండి ఇంకా నీళ్ళ ప్రాంతం దగ్గర ఉంది కాబట్టి ఎగిరెగిరి పోతున్నాయి అనమాట. ఇంకా నీళ్ళ వాసానికి అయితే అవి అయితే చూడండి ఎలా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మాకు ఈరోజు చేపలు పడినవి అయితే మీకు చూపిస్తామని చెప్పే కదండి. చూడండి ఇన్ని చేపలు అయితే పడినాయి అనమాట ఈరోజు అయితే మాకైతే. హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారు, అందరూ మేము ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకైతే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఇక్కడైతే మేమైతే మళ్ళీ వేటకైతే వచ్చామండి. ఇప్పుడు వేటకు వచ్చిన తర్వాత మాకు ఎన్ని చేపలు పడతాయి ఏంటనేది మీకు చూపిస్తామండి, రండి చూద్దాం. ఇదిగో మా ఆయన ఆల్రెడీ కొరమేను అయితే పట్టే కొరమేను ఇంకా అలాగే వచ్చేసి చూడండి పెద్ద వాళ్ళకైతే పట్టినాడు అనమాట. చూడండి ఎలా పోతుందో. కేజీ ఉంటుందా, రెండు కేజీలు ఉంటుందా?
రెండు.
రెండు కేజీలు ఉంటుందా ఇది? ఇలాంటి కొరమేన్లు అలాగే ఇలా వా ఇలాంటి వాలగలు పడాలని అనుకుంటున్నాను నేనైతే ఈరోజు అయితే మనస్ఫూర్తిగా అయితే. జారిపోతుందిలే
బేబీ వేసి చచ్చిపోయి తొందరగా ఎండకి.
దగ్గర రమ్మని చూపి దీన్ని మాత్రం చూపి. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళకైతే చూడండి ఎంత పెద్ద వాళ్ళకైతే పడింది. చూడండి ఈ కాలువలో అయితే మళ్ళీ అయితే వచ్చినాం అనమాట మేమైతే చేపలకి. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో వాళ్ళకైతే వాళ్ళకైతే చూడండి. ఇలాంటివి ఒక నాలుగు చేపలు పడితే మాకు ఈరోజు అయితే ఒకవేళ కూలి వేట అనేది మాకు భయ ఒక రోజు సరిపోతుందండి మాకైతే. చూడండి ఎలా ఉందో, జారిపోతుందేమో, పట్టుకొని ఎదురా పట్టుకొని ఎదురా బుజ్జి, నేను పట్టుకుంటున్నా దాన్ని.
అవునా?
చూడండి ఫ్రెండ్స్, నేనైతే వేయలేక ఇంకా మా ఆయన చేతి వేయించాను అనమాట. ఇట్రా
జంబాల జంబాల
చూడు, అందుకే జారిపోద్దని నేను బురద కాదు మొత్తం దగ్గర రా. చూడండి వాళ్ళకైతే చూడండి ఎలా ఉందో. వావ్, కింద పడిపోద్ది, బురద కాబట్టి ఎక్కువ జారిపోతుంది ఫ్రెండ్స్.
కొరమేను. ఇప్పుడైతే ఇవైతే చికెన్లు చికెన్లు వేసి ఇంకా అలాగే బాగా కట్టి పెట్టాలండి, లేదంటే పోతాయి అన్నమాట. చూడండి అలాగే రెండు జిలేబీలు పడినాయి. ఇగో దగ్గర జిలేబీలు చూడండి, రెండు జిలేబీలు పడినాయి అన్నమాట. ఇవి తొందరగా వెళ్ళి నీళ్ళలో వేయాలి, లేదంటే చనిపోతాయి ఫ్రెండ్స్. మళ్ళీ పడినది కూడా నష్టం అవుతుంది అనమాట. తొందరగా వేసుకోవాలా. ఇక్కడ లోతున్న చోట పెట్టుకోవాలండి, లేదంటే ఎండకు చచ్చిపోతాయి అనమాట. అందుకే నేను ఇంకా వచ్చేసి చికెన్ అయితే లోతులో పెట్టుకుంటున్నాను అనమాట. ఇది ఇది ఇలా కట్టి పెట్టుకోవాలండి, లేదంటే పోతాయి. పట్టిన కూడా ఇంకా ఎంతో కష్టపడి పట్టిన చేపలు కూడా వెళ్ళిపోతాయి అనమాట. దాని అనేది అలా కట్టి పెట్టుకోవాలి, ఎందుకంటే పెద్ద వాలగ ఉంది కాబట్టి, పెద్దది ఉంది కాబట్టి తప్పించుకొని వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. అమ్మయ్య, ఈరోజు మాత్రం దేవుడి దయ వల్ల ఒక వాలగ పెద్ద వాలగైతే పడింది. అలాగే కొరమీను కూడా పడింది. ఇంకా మా ఆయనకు ఇంకా అలాగే ఏమేమి పడతాయి అనేది మీకు చూపిస్తానండి ఈరోజు అయితే. రండి చూద్దాం. చూడండి ఈ నీళ్ళల్లో అయితే వేట చేస్తున్నాం అనమాట మేమైతే. పడ్డాయా? ఏం పడలేదంట ఇంకా. రండి చూద్దాం. ఏమన్నా ఆ వల్ల చూడు, ఆ వల్ల ఏమైనా పడతాయేమో. ఆ వత్తలు ఉంటాయి ఖచ్చితంగా నీళ్ళల్లో చేపలు. ఎండ అయితే బాగుందండి, ఎండ అయితే బాగా ఎర్ర ఎర్రటి ఎండకైతే వచ్చినాం అనమాట మేమైతే. చూడండి ఎండ మాత్రం మామూలు లేదనమాట. ఇంకా మా ఆయన అయితే ఇంకా ఈ నీళ్ళల్లో అయితే ఏమేమి చేపలు ఉన్నాయి అనేది, ఇంకా అలాగే ఎన్ని చేపలు ఉండేది అనేది ఇంకా మా ఆయన వల వేస్తూనే ఉన్నాడండి. అలాగే ఇంకా వేట చేస్తున్నాడు అనమాట. చూద్దాం. అదిగో వేసాడు చూడండి మా ఆయన వల. ఆకులకి వెళ్ళి ఎక్కువ ఉంటాయి అనుకుంటా చేపలు.
ఆకలికి ఉన్నాయి.
చూసారా ఫ్రెండ్స్, అక్కడ ఆకులు ఉన్నాయి కదా, అక్కడ చెట్లు, ఏం చెట్లు అవి? లబ్బర్ చెట్లు, లబ్బర్ ఆకులు, లబ్బర్ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లకి వెళ్ళి అయితే ఉంటాయండి చేపలు.
అయ్యా రాకు ఏం చేప బయట దూరి
వెళ్ళిపోయిందిలే, వెళ్ళిపోయిందంటండి. ఇంకా వేసే మనిషికి అయితే తెలిసిపోద్ది అనమాట. ఇంకా మా ఆయన వేస్తుంటాడు కాబట్టి ఇంకా వాళ్ళకి చేప వస్తుందా రాలేదా అని దాన్ని బట్టి కూడా తెలిసిపోతుందండి ఇసురు వాళ్ళు వేసేటప్పుడు అయితే.
ఆ వలలు పడతాయా?
ఆవులో పెడదామా?
కావాలనా పక్క బదమా
వాళ్ళలో టంగుస్తారు.
అమ్మసలు కడతావా, దిగి కడతావా? కట్టు ఒకసారి అయినా ఒకసారైనా కట్టలేదు కదా మనం, అప్పుడు కట్టినాము, మళ్ళీ ఇప్పుడు కట్టు. ఇలా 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 నీళ్ళల్లో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి పెద్ద కొరమేలు పడినాయి. రెండు కొరమేలు అయితే పడినాయి అనమాట. దాని మధ్యలో ఒక కప్ప, కానీ ఆ కప్పలు రెండు పడినాయి, కొరమేలు మాత్రం ఒకటే పడిందండి. ఈ కప్ప ఉంది దీంట్లో. కప్ప అరుస్తుందండి.
పోతుంది.
ఏంటంటే నడిచింది, ఏ నడిచింది.
ఏడుతుంది.
ఇదేం పట్టేసింది, నోటికి పట్టినట్టుందిగా చిన్నగా. చూడండి ఫ్రెండ్స్, అదైతే మొత్తం చుట్టేసుకుంది అనమాట చేప అయితే. కొరమేను చూడండి నోటికైతే పట్టుకుందనమాట. ఇదిగో కొరమేను, కొరమేనా చూడండి ఫ్రెండ్స్, కొరమేను ఎలా ఉందో. ఈరోజు వేట చేస్తూనే ఉండమండి. మరి ఎన్ని కొరమేలు పడతాయో ఎన్ని చేపలు పడతాయో అనేది చూద్దామండి. చూడండి ఎలా ఉందో కొరమేను అయితే. వావ్, చూడండి ఎంత పెద్దదో. దాదాపు వచ్చేసి ఒక కేజీ ఉంటుంది అనుకుంటా. కేజీ ఉంటుందా బుజ్జి? కేజీ ఉంటుంది అంట చూడండి. ఇప్పుడైతే దీని అయితే తీసుకెళ్దాం. జారిపోద్దామలే,
పట్టుకో గట్టిగా.
అదే మట్టి పూసుకుంటున్నా జారిపోకుండా. ఇదిగో ఇవైతే చచ్చిపోకుండా అయితే తీసుకోవాలండి, లేదంటే వేసుకోరన్నమాట. వేసుకుంటూ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది ఏటికే జారిపోతుందండి నీళ్ళల్లో అయితే ఎమ్మడే ఇంకా జారిపోయి ఏమైనా వెళ్ళిపోద్ది అనమాట. చూడండి, చూడ్డానికి నాకేం తెలియదు అన్నట్టుందండి. చేతిలో కూడా నిలబడ నిలబడదండి. మట్టి పూసుకుని ఏమైనా పట్టుకుంటే మాత్రం నిలబడిద్ది చేతిలో, లేదంటే నిలబడదు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో కొరమేను. ఇప్పుడైతే దీనైతే చికెన్లు అయితే వేసుకోవాలండి, లేదంటే చచ్చిపోద్ది అనమాట ఎండకు తొందరగా. నీళ్ళల్లో ఉంచుకోవాలండి దీనైతే.
ఇలాంటి కొరమేన్లు పడితే కానీ ఒక పది బన్న చాలండి, కూలి బట్ట అనేది వెళ్తుంది అన్నమాట మాకైతే. ఎంతో కష్టపడితే కానీ చేపలు అయితే పట్టలేకున్నామండి ఇక్కడైతే మేమైతే. చూడండి ఎలా ఉన్నాయో, బురద కాబట్టి జారిపోతుంది అనమాట బాగా నీళ్ళల్లో అయితే. కష్టపడి పట్టింది బాబాయ్, జారిపోద్ది. చూడండి ఫ్రెండ్స్ చేపలు అయితే ఎలా దానికి పడుతున్నాయో. అయ్యో చూడండి, నీళ్ళంత లోతు పెడితే కానీ మనకైతే ఏమైనా చేపలు అయితే ఇంకా చూడండి ఎలా బతికున్నాయో చేపలు అయితే. అలా బతికుండాలి ఫ్రెండ్స్, లేదంటే చచ్చిపోతాయి అనమాట. చూడండి ఎలా ఉన్నాయో నీళ్ళల్లో లోతుగా నీళ్ళల్లో అయితే వదులుకోవాలా, లేదంటే చచ్చిపోతాయి ఎండకు. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇంకా అలాగే మా ఆయన అయితే వల వేయాలనుకుంటున్నాడు. ఇసురు వల కాక మళ్ళీ మామూలు వల కూడా వదలాలనుకుంటున్నాడు అండి. చూద్దాం వల వదులుతాడా లేదంటే ఇసురు వలతో యాడ్ చేస్తాడా అనేది తెలిసిపోద్ది. చూపిస్తాను అలాగే చూడండి. ఏంది ఒకటేనా ఇంకోటి పల్లె? చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొరమేళ్ళ ఆట అయితే బాగా జరుగుతుందండి. ఒకరు
భారీగా జరుగుతుంది.
కంప గుచ్చుకుంటుంది. మొన్నటిదాకా మా ఆయన నరానికి కంప గుచ్చుకొని చాలా బాధపడినండి. ఇప్పుడు మళ్ళంగా అలా అయితే ఆ పరిస్థితి రాకూడదు అనుకుంటున్నాను నేనైతే. చేపలు పట్టడం వేసుకొని కంప గుచ్చుకునేది కూడా తెలియదు.
బైక్ వచ్చింది పట్టుకుని అప్పుడే వెళ్ళిపోవాలంట.
ఇంకొక కొరమేను పెట్టగల మళ్ళీ ఇంకొక కొరమేను పడిందండి. ఇందాక కప్పలు పడినాయి, కప్పలు ఒక కొరమేను పడింది అనమాట. ఇప్పుడైతే ఒక జిలేబీ అలాగే ఒక కొరమేను పడిందండి. కానీ దాన్ని అయితే ఇంకా మనకు అవసరం లేదు కాబట్టి నీళ్ళలో వేయాలన్నమాట. చూడండి ఎలా దానికి పడుతుందో కొరమేను అయితే.
డ్యాన్స్ చేస్తుంది.
జిలేబీ అయితే ఇప్పుడు అయితే మనకైతే అవసరం లేదు కాబట్టి నీళ్ళలో వేసుకుంటే మళ్ళీ ఎప్పుడైనా మనం తినాలనుకున్నప్పుడు తినొచ్చండి. ఇదైతే ఓ ఏం చేస్తుందా ఇది, మట్టి పూసుకోవాలి బాగానే, లేదంటే జారిపోద్ది. చూడు ఎట్టుందో, ఇదిగో బలగ బలగడ జారిపోద్ది అనమాట.
మట్టి పూసుకుంటే బాగా నిలబడిద్ది. దిగ్గో. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఎలా ఉందో. మళ్ళీ ఇంకో కొరమీన పట్టినాడు మా ఆయన. ఈరోజు అలాగే ఎన్ని చేపలు పట్టినాం అనేది మొత్తం మళ్ళీ లాస్ట్ చూపించామండి మీకు అయితే. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే చూపిస్తున్నాం అనమాట. ఆట ఎలా జరుగుతుంది అనేది చూపిస్తున్నాం మీకు.
కొరమైన అంటే అబ్బా అన్నీ కొట్టేసిందే.
దొంగ నా కొడక,
పోయి
అందుకే నేను వాళ్ళ కూడా ఇవాళ అని చెప్తాను. ఊరికే కాదు. ఎందుకు అనుకుంటున్నావు, ఎందుకు అనుకుంటున్నావు మరి నా మాట అంటే?
సంపినావులే
ఈ రోజు నాకు సంతోషంగా ఉంది అసలు. చూడండి ఫ్రెండ్స్, చేపలు పడే కొద్దీ ఇంకా హుషారు అలాగే ఉంటది, సంతోషం అలాగే ఉంటది.
కొరమైన లేట ఈరోజు కొరమైన లేట భారీ తాగుతుంది
ఇంకా ఏంటంటే ఈ వేట చేయడం కూడా అలాగే ఉంటదండి. ఈరోజు మాత్రం కొరమేళ్ళ దాడి చూడండి.
కాదు, కొరమైన లేట భారీగా ఉంది.
ఇప్పుడు మళ్ళీ రెండు కొరమేళ్ళు పడినాయి మాకైతే. చూడండి ఫ్రెండ్స్, వావ్, ఇది ఒక కేజీ ఉంటుందా? కేజా కేజీనరా?
కేజీ పైన ఉంటుంది. కేజీ నాకు దగ్గర దగ్గర చికెన్ ఉంది.
చూడండి ఎలా ఉన్నాయో రెండు కొరమేళ్ళు అయితే. ఇప్పుడు మా ఆయన బట్టి వేస్తున్నాడు అండి. ఇంకా చిక్కంలో అయితే
ఇది పెద్దది, నువ్వు వేయలేవు.
దీంట్లో ఇప్పుడే
ఇది పెద్దది. దగ్గర దగ్గర అయితే నాలుగేళ్ళు నాలుగేళ్ళు ఉంది.
ఇదో ఏద్దురా బుజ్జి, ఏద్దురా. ఆహా పడిపోద్ది, ఎంతో కష్టపడి పట్టినావు పోతాయి.
దీని కళ్ళు కప్పుడు వస్తుండు.
ఓ బాగుని పట్టిందమ్మా. వెయ్యి డ్యాన్స్ చేస్తున్నాయి దీంట్లో. ఉండండి ఉండండి, ఈరోజు మన ఎంట బాగుని వచ్చింది కాబట్టి వేట బాగా జరుగుతుంది అనమాట.
కొరమైన లేట భారీగా తాగుతుంది. ఒక వంద కేజీలు కొరమైన లేట
కొత్త చేప పడింది అనమాట. చూడండి, ఏం చేప అది?
మావరే.
మావురాయి అంట చేప పేరు అయితే. అదిగో చూడండి, అంతా ఎలా ఉంది, జలగ ఉన్నట్టుందిలే. జలగన ఏంది అది? చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మావురాయి అంట చేప పేరు అయితే, మావురాయి చేప అంట.
వస్తాయా నీళ్ళకి? దాకా వస్తాయి నీళ్ళకి?
ఏదో
నీళ్ళకి దాకా వస్తాయి గొర్రెలు.
అంతా వాలగా ఉన్నట్టుంది, ఇంకా అలాగే జలగ ఉన్నట్టుందండి ఇదైతే.
కాదు కాదులే, వాళ్ళ వాళ్ళ ఇంకా ఆపేదాకలే కాకలేపుకుంటలే తాగేసిపోతాను.
చూడండి ఎలా ఉందో, చూశారు కదా ఫ్రెండ్స్.
నీళ్ళు ఉంది
చేప అయితే మామూలు లేదు అండి, ఎంత కొత్తగా ఉందో చేప అయితే, చాలా వెరైటీగా ఉంది.
పొలం ఉంది అంట.
అదే అలాగే కొత్తగా చూస్తున్నామండి మేమైతే ఇప్పుడే. మీరు ఏమైనా చూసింటే కామెంట్లో పెట్టండి. Okay friends, రెండు కేజీలా?
ఒకటిన్నర
ఒకటిన్నర కేజీ. దేవుడా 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 దేవుడా, ఈరోజు చేపలు పడాలి బాగా. ఏయ్ చూడండి ఫ్రెండ్స్, ఇందాక రెండు కొరిమీలు పడితే ఇప్పుడైతే ఇంకో ఒక్క కొరిమీన పడిందండి. దొంగటివి ఇవి, ఆ వాళ్ళ నుంచి వాళ్ళ దాచిపెట్టుకుని వాళ్ళ వచ్చినాయి.
కత్తరి
నాకెందుకంటే ఇవాళ్ళే కన్ను. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద పడిందో, చాలా పెద్దది పడిందండి కొరమీన అయితే ఈసారి అయితే. చూసారా ఎంత పెద్దగా ఉందో. భవాని కాడికి వస్తా ఉంటుంది.
అదే ఇందాక దిగ్గు పోయింది.
భవాని అమ్మ ఏమో ఈడే తీస్తుంది, భవానమ్మ కాడికి పోతుంది వీడియో దిమ్మని.
ఇది ఇంకా గౌండ్ ఇది దాని మీద సైజు ఎక్కువ.
చిన్నగా దెబ్బ తగులుతుంది దానికి, మళ్ళీ అమ్ముడు పోదు. ఏ ఏ నువ్వు కింద పడేకు.
దా పడుకుందిరా మళ్ళీ అది ఎగురుతుంటే
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేప, కొరమేను మట్ట.
వా.
ఇలా దేవుడు ఉన్నాడు అబ్బా కదా, ఇలా దేవుడు ఉన్నాడు. మనం ఎంత పడుతుంది అది, జారి జారి పడుతుందండి అదైతే బుడతలో
కానీ నువ్వు గపం తీసి
ఎగురుతాం ఇవి.
ఎగురుతురా ఎలా అంటే
ఎందుకు తీసుకొస్తావు నువ్వే? ఉండు ఇప్పుడు తీస్తానా, వెళ్ళిపోతాయి కాదు. ముందుగానే బురదంటే ఇష్టం తలకు. దా నువ్వురా, పట్టుకో బిర్రుగా, లేపలేవు దాన్ని.
డెబ్బై కేజీలు పట్టుంటుంది. దొంగ చేపలు ఇవి, ఇట్లా నమ్మకూడదు. బేసి ఇప్పుడు ఇప్పుడు ఊరికి ఉన్నట్టు తప్పుంది. ఎగిరిన సీటలు నీకు నాకు చనిపోదు.
ఉందో తీ తీ బాని, చచ్చిపోతాయి బా, చచ్చిపోతాయే. చచ్చిపోయిన అనుకో మళ్ళా అంతే వేసుకోరు. నేను లేక లేకుండా. చూడండి ఫ్రెండ్స్, మేము ఈరోజు పట్టే చేపలు మీకు చూపిస్తామన్నా కదండి. చూడండి ఎన్ని చేపలు పట్టామనే చూద్దాం రండి. ఇగో చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొరమేన్లు, అలాగే చూడండి వాలగలు, నెక్స్ట్ వచ్చేసి గడ్డి మోస. ఒకటి మాత్రం గడ్డి మోస పడిందండి ఇంతసేపు ఏట చేస్తే. అలాగే చూడండి కొరమేన్లు ఎలా ఉన్నాయో. ఇగో చూడండి పెద్ద పెద్ద కొరమేన్లు, అలాగే చిన్న కొరమేన్లు, పెద్ద పెద్ద సైజులు, చిన్న చిన్న సైజులు అయితే పడినాయండి. చూడండి వాళ్ళకైతే ఎగిరెగిరి పడుతుంది. ఇంకా ఈరోజు వేట అయితే ఇలా చేసామన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో చేపలన్నీ.
ఇగో చూడండి మొత్తం కొరమేన్లు. అలాగే చూడండి ఇంకా నీళ్ళ ప్రాంతం దగ్గర ఉంది కాబట్టి ఎగిరెగిరి పోతున్నాయి అనమాట. ఇంకా నీళ్ళ వాసానికి అయితే అవి అయితే చూడండి ఎలా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మాకు ఈరోజు చేపలు పడినవి అయితే మీకు చూపిస్తామని చెప్పే కదండి. చూడండి ఇన్ని చేపలు అయితే పడినాయి అనమాట ఈరోజు అయితే మాకైతే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటామండి. Okay, bye.